అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వృద్ధాశ్రమం నందు అగళి మండలం నర్సంబూది గ్రామానికి చెందిన త్రిష, డాటర్ ఆఫ్ మధుసూదన్ వారు జన్మదిన వేడుకల్ని వృద్ధులు మరియు కుటుంబ సభ్యుల సమక్షంలో కేక్ కట్ చేసి చాలా ఆనందంగా జరుపుకున్నారు. అలాగే వృద్ధులకు ఓళిగ, చిత్రాన్నం, అన్నం, పప్పు, రసం, పెరుగు, అప్పడం, బజ్జీలు మరియు అరటిపండ్లతో కూడిన అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. వీరికి వృద్ధాశ్రమ వ్యవస్థాపకులు తిమ్మప్ప కృతజ్ఞతలు తెలిపారు.
లో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మ దేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ.